Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ని బెల్స్ పాల్సీ అంటాము. దీన్ని ఫేషియల్ నర్వ్ పాల్సీ అంటాము. మన శరీరంలో ఉండేటువంటి ఎన్నో రకాల క్రేనియల్ నర్వ్స్లో ఫేషియల్ నర్వ్ అనేది చాలా ప్రధానమైంది. ఈరోజు మనం మాట్లాడుతున్నప్పుడు పెదవుల యొక్క కదలికలకు, అలాగే కనురెప్పలు బ్లింకింగ్కి, బుగ్గల్లో గాలి పీల్చుకోవడానికి, వీటన్నిటికీ కూడా ఫేషియల్ నర్వ్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ ఫేషియల్ నర్వ్ అనేది ఎప్పుడైతే పక్షవాతానికి, అంటే పాక్షిక పక్షవాతం అనొచ్చు. సో ఆ విధంగా అంటే ఎందుకు అని అన్నామంటే ఈ మాట చాలా మందిలో కూడా ఈ నరం చచ్చుపడిపోవడం జరుగుతుంటుంది. అయితే అది పాక్షికంగా మాత్రమే జరుగుతుంది, రికవరీ అనేది చాలా తొందరగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఫేషియల్ నర్వ్ ఏదైనా గాయం మూలంగా కావచ్చు. ఇప్పుడు మనం తరచుగా పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న గొడవలు లేనప్పుడు కూడా పిల్లల్ని కొట్టడం జరుగుతుంటుంది. అలా పిల్లల్ని కొట్టడం వల్ల ఫేస్ చీక్స్ పైన, చెంప పైన కొట్టడం మూలంగా కూడా పిల్లల్లో ఈ బెల్స్ పాల్సీ అనేటువంటి లక్షణం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు ఆడుకుంటూ కింద పడ్డప్పుడు గాయాలైనప్పుడు కూడా తల భాగానికి ఏమైనా గాయమైనట్లయితే కూడా ఈ బెల్స్ పాల్సీ లక్షణం రావచ్చు. అంటే ఈ పాక్షికంగా పక్షవాతానికి గురవుతుంది ఫేస్ అనేది ఈ కండిషన్లో. దీంట్లో ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు మన వేళ్ళు ఐదు ఫింగర్స్ని ఇలా పెట్టుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనం పెట్టుకున్నట్లయితే అంటే చెవి భాగానికి, ఫోర్ హెడ్ భాగానికి, ముక్కు పక్కన పెదవి పై భాగానికి, పెదవి కింది భాగానికి, ఈ ఈ ఈ ఐదు భాగాల్లో కూడా నరం అనేది డిస్ట్రిబ్యూట్ అయి ఉంటుంది. సో ఆ భాగాలు చచ్చుపడిపోతాయి. దీన్ని ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు? ఇప్పుడు అంతవరకు బాగున్నటువంటి పిల్లోడు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సడన్గా ఉన్నట్టుండి మాట్లాడడానికి ఇబ్బంది. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు మూతి వంకరపోయినట్టుగా అనిపిస్తుంది. లైక్ ఓపెన్ చేసేందుకు కూడా ఇబ్బందికరంగా, అంటే టీత్ చూయించండి అన్నాం అనుకోండి, నోరు కంప్లీట్గా తెరిచి పళ్ళు చూపెట్టలేరు. అలాగే బుగ్గల్లో గాలి పీల్చుకోమన్నాం, ఈ విధంగా బుగ్గల్లో గాలి పీల్చుకోమన్నాం, బుగ్గల్లో గాలి పీల్చుకోలేరు. ఏ పక్క అయితే పక్షవాతం ఏర్పడిందో ఆ పక్కన గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే కనురెప్పలు మూసుకోమని చెప్పాము, కళ్ళు మూసుకునేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ ఐబ్రోస్ ఎగరేయమని చెప్పామనుకోండి, ఐబ్రోస్ ఎగరేయడం అనేది రాదు. సో ఏ పక్కన అయితే ఈ నరం పక్షవాతానికి లోనైందో ఆ భాగాల్లో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ నాలుగు యాక్టివిటీస్ కూడా జరగవు. అది ఫేషియల్ నర్వ్ పాల్సీకి సంబంధించిన అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక దీనికి గల ప్రధాన కారణాలు మనం చెప్పుకున్నాం. ముఖ్యమైనది గాయాల వల్ల, పిల్లల్ని చెంపలపైన ఎక్కువగా కొట్టడం మూలంగా, గతంలో ఏవైనా చిన్నతనంలో ఇంజ్యూరీస్ అయ్యి అవి బయటపడడం మూలంగా జరగవచ్చు. ఇక ఇతర కారణాలు ఏంటంటే చల్లటి వాతావరణంలో ఎక్కువగా తిరగడము, అలాగే అన్నెసరిగా ఎక్కువగా పెయిన్ కిల్లర్లు, యాంటీబయాటిక్స్ వాడేటువంటి వ్యక్తులు, గతంలో ఏదైనా తలకు గాయమైంది, దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోలేదు అన్నప్పుడు ఈ బెల్స్ పాల్సీ తాలూకు లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. అంటే ఈ ఫేషియల్ నర్వ్ అనేది బాగా చచ్చుబడిపోవడం జరుగుతుంటుంది. దీన్ని అశ్రద్ధ చేసినట్లయితే మాట కూడా తడబడుతుంది. మాటతో పాటుగా మనం ఇప్పుడు చొంగ కారిపోతూ ఉంటుంది, ఆ స్పర్శ జ్ఞానం కూడా తెలియకపోవడం లాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. అయితే సాధారణ పక్షవాతానికి ఈ పక్షవాతానికి తేడా ఏంటంటే, సాధారణ పక్షవాతం కేవలము తలకు మాత్రమే కాకుండా చేతులకు కాళ్లకు కూడా అటాక్ అవుతుంది. ఈ ఫేషియల్ నర్వుకు మాత్రం వచ్చేటువంటి ముఖం పక్షవాతం కేవలం తల భాగం, అందున కూడా గొంతుకు పై భాగం వరకే ఈ పక్షవాతం అటాక్ అవుతుంది. సో దీనికి ఈ జాగ్ర వీటికి ఇంత తీవ్రంగా బాధపడుతూ ఉండేటువంటి వ్యక్తులు హోమియోపతి మందుల ద్వారా దీన్ని చాలా చక్కగా అదుపులో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ పక్షవాతంతో పాటుగా కొంతమేర నొప్పి కూడా కనిపిస్తుంది. అలాంటి వ్యక్తులకు మెగ్నీషియం ఫాస్ఫారికం అనేటువంటి హోమియోపతి మందు టూ హండ్రెడ్ పొటెన్సీలో రెగ్యులర్గా ఒక ఐదు రోజుల పాటు వాడినట్లయితే చాలా చక్కగా ఈ నొప్పి అనేది అదుపులోకి వస్తుంది. అలాగే బయోకెమికల్ మెడిసిన్లో Kali mur six X, K A L I M U R, Kali mur అంటాము. సో ఈ హోమియోపతి బయోకెమిక్ మందు కూడా పొద్దున నాలుగు మాత్రలు, నాలుగు మాత్రలు రాత్రికి ఒక పది రోజుల పాటు వాడినట్లయితే చాలా చక్కగా ఎటువంటి ఇంజెక్షన్స్ కూడా అక్కర్లేకుండా ఈ సమస్యను మనం అధిగమించవచ్చు. అండ్ ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం ట్రైజెమినల్ న్యూరాలజియా కండిషన్కి నిన్నటి కార్యక్రమంలో. సో ఆ లక్షణానికి చేసుకున్నట్లుగానే ఈ చిన్న హోమియో రెమెడీ ఏంటంటే, అంటే హోమ్ రెమెడీలో మనం చెప్పుకోగలిగింది ఏంటంటే, ఒక చిన్న పౌడర్ కర్పూరాన్ని పౌడర్ని తీసుకొని దాంతోపాటుగా గంధం పౌడర్ని ఈ మిశ్రమాన్ని ఈ పేస్ట్ లాగా తీసుకొని కొంతమేర ఫేస్ భాగంలో అప్లై చేసినట్లయితే, ఎఫెక్టెడ్ పార్ట్లో అప్లై చేసినట్లయితే కొంతమేర మనకు రిలీఫ్ అనేది కనిపిస్తుంది. అండ్ ఫర్దర్ కూడా డిటీరియేట్ కాకుండా దీన్ని కాపాడుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి లక్షణం మీకు ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య అదుపులోకి వస్తుంది. మీ సలహాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ దీనికి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి.